మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి పండుగ సందర్భంగా రామాయణంలోని ఒక చిన్న కథను మీ అందరితోటి షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సీతాదేవి గర్భవతిగా ఉన్న సమయంలో ఒక చాకలివాడు మాట్లాడిన మాటలను విని శ్రీరామచంద్రుడు ఆమెను అడవులకు పంపించి వేశాడు. ఈ కథ మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే అసలు ఆ చాకలివాడు ఎవరు? ఎందుకు సీతాదేవి గురించి అంత కఠినమైన మాటలను మాట్లాడాడు? సీతాదేవి గర్భవతిగా ఉన్న సమయంలో అంత కఠిన శిక్షను ఎందుకు అనుభవించవలసి వచ్చింది? దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సీతాదేవి జనక మహారాజుకు పొలం దున్నుతూ ఉండగా నాగల్సాలలో దొరికిందట. ఆమెను తీసుకుని వెళ్లి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాడట జనక మహారాజు. ఆమె జానకిగా పిలువబడుతుంది. జానకి ఒకరోజు ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా రెండు పక్షులను చూసిందట. ఆ పక్షులు మనుష్య భాషలో మాట్లాడుకుంటూ ఉండడం వలన ఆమె ఆసక్తిగా వినసాగింది. మగపక్షి ఆడపక్షితో ఇలా అంటుంది: అయోధ్య నగరాన్ని పరిపాలించే దశరథ మహారాజుకు నలుగురు కుమారులు. పెద్దవాడైన శ్రీరామచంద్రుడు ఎంతో అందగాడు, పరాక్రమవంతుడు. అతని వివాహం జానకితో జరగబోతుంది. ఈ మాటలు విన్న జానకికి ఎంతో ఆశ్చర్యం కలిగిందట. ఈ పక్షులు తన గురించే మాట్లాడుకుంటున్నాయే, వీటికి భవిష్యత్తు చెప్పగల జ్ఞానం ఉంది కనుక ఇవి నా దగ్గర ఉన్నట్లయితే నా జీవితంలో జరగబోయే విషయాలను అన్నిటినీ నేను తెలుసుకోవచ్చు కదా అని ఆలోచించిందట. వెంటనే సేవకుల్ని పిలిచి ఆ పక్షులు రెండింటిని పట్టుకుని తన అంతఃపురానికి తీసుకురమ్మని చెప్పి వెళ్ళిపోయింది. సేవకులు ఆ పక్షుల్ని పట్టుకుని ఒక పంజరంలో పెట్టి తీసుకుని వెళ్లి జానకికి ఇచ్చారట. అప్పుడు జానకి వాటితో, మీకు భవిష్యత్తును చెప్పగల జ్ఞానం ఎలా వచ్చింది? ఇందాక మీరు మాట్లాడిన జానకిని నేనే. ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసు? అసలు మీరెవరు అని అడిగిందట. అప్పుడు పక్షులు, మేము ఇంతకు ముందు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉండేవాళ్ళం. వాల్మీకి మహర్షి రామాయణం అనే గ్రంథాన్ని రచించారు. ఆయన ప్రతిరోజు రామాయణాన్ని చదువుతారు. మేము దాన్ని విని విని మాకు మొత్తం కంటతా అయిపోయింది కనుక మాకు ఆ విషయాలన్నీ తెలుసు అని చెప్పాయట పక్షులు. అప్పుడు సీతాదేవి, అయితే మీరు నా వద్ద ఉండవలసిందే, నా వివాహమయ్యేంతవరకు కూడా మీరు నాతోనే ఉండండి. నా జీవితంలో జరగబోయే విషయాలను అన్నిటినీ తెలుసుకోవాలని నాకు కోరికగా ఉంది అన్నదట. కానీ పక్షులు అందుకు అంగీకరించలేదు. మేము స్వేచ్ఛగా తిరిగేవాళ్ళం, ఇలా పంజరంలో మేము ఉండలేము, కనుక మమ్మల్ని విడిచిపెట్టు అని అడిగాయట పక్షులు. కానీ సీతాదేవి వాటిని విడిచిపెట్టడానికి ఒప్పుకోలేదు. అప్పుడు పక్షులు సీతాదేవిని ఎంతగానో బ్రతిమాలుకున్నాయట. ఎంతోసేపు బ్రతిమాలిన తరువాత మగపక్షిని మాత్రం విడిచిపెట్టిందట సీతాదేవి. అప్పుడు మగపక్షి, నా భార్య నుండి నన్ను దూరం చేయడం నీకు న్యాయం కాదు, కనుక నా భార్యను కూడా విడిచిపెట్టు అని అడిగిందట. కానీ సీతాదేవి ఒప్పుకోలేదు. అప్పుడు ఆడపక్షి సీతాదేవితో, నేను ఇప్పుడు గర్భవతిని, గర్భవతిగా ఉన్న నన్ను నా భర్త నుండి దూరం చేయడం ఏమాత్రం న్యాయం కాదు, కనుక నన్ను విడిచిపెట్టు అని ఎంతో ప్రాధేయపడింది. అయినా కూడా సీతాదేవి ఒప్పుకోకపోవడంతో అప్పుడు ఆడపక్షి, గర్భవతినైన నన్ను భర్త నుండి వేరు చేశావు కనుక నీవు కూడా గర్భవతిగా ఉన్న సమయంలో నీ భర్తకు దూరమవుదువుగాక అని శపించి ప్రాణత్యాగం చేసిందట. తన కళ్ల ముందే భార్య చనిపోవడం చూసి తట్టుకోలేక మగపక్షి సీతాదేవితో ఇలా అన్నదట, నా భార్యను నా నుండి వేరు చేశావు కనుక నా భార్య శపించిన శాపం తప్పదు, ఆ ఫలితాన్ని నువ్వు అనుభవించవలసిందే. అందుకు నేను అయోధ్య నగరంలోనే జన్మిస్తాను అని చెప్పి మగపక్షి కూడా ప్రాణత్యాగం చేసిందట. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ మగపక్షే చాకలివానిగా జన్మించింది. తర్వాత చాకలివాడు సీతాదేవి గురించి గర్భవతిగా ఉన్న సమయంలో మాట్లాడిన మాటలు, రాముడు ఆమెను అడవులకు పంపించి వేయడం, ఇదంతా మీకు తెలిసిన కథే కదా. అది ఫ్రెండ్స్, ఆ విధంగా సీతాదేవికి భర్త నుంచి గర్భవతిగా ఉన్న సమయంలో వియోగం సంభవించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.